హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక మంచి సైట్ అయితే తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. నేను Guru YouTube T V అనే ఛానల్లో పెట్టిన ప్రతి ప్రాపర్టీ కూడా నేను ముందుగా ఎంక్వైరీ చేసుకుని రికార్డు పరంగా అంతా బాగుందా లేదా, కొనుక్కునే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకూడదు అనేసి నేను అన్ని క్లియర్గా చెక్ చేసుకునే మన ఛానల్లో ప్రకటి ప్రకటించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు నేను పోస్ట్ చేసిన వీడియోలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం కొనుక్కుంటే హాయిగా వంద సంవత్సరాలు అందులో సంతోషంతో ఉండాలి అనేసి నేను ప్రతిదీ ఎంక్వైరీ చేసి డాక్యుమెంట్ పరంగా కానీ, ఆ ఏరియా సైట్ పరంగా కానీ, ఏదైనా గొడవలు కానీ గోలలు కానీ ఏమైనా ఉన్నాయా ఇవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత నేను పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం ముఖ్యంగా గమనించండి. తర్వాత మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారా, మీకు బయ్యర్స్ రావడం లేదా కొనుక్కోవడానికి, అయితే ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఒకసారి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేస్తాను. మీరు నాకు ఏం చేయాల్సింది లేదు, ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి దయచేసి షేర్ చేయండి, అదే నాకు చేయవలసిన సపోర్టు. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి East Facing సైట్ ఫ్రెండ్స్. ఇది కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ నలభై రెండు, నూట ముప్పై మూడు గజాలు. ముప్పై ఫేసింగు, పొడవు వచ్చేసరికి నలభై రెండు, నూట ముప్పై గజ నూట ముప్పై మూడు గజాలు. కరెక్ట్గా ఇది మన కాకినాడ మాదాపట్నం ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ మాదాపట్నంలో ఉంది ఫ్రెండ్స్. మంచి ఇళ్ల మధ్యలో హాయిగా ఇల్లు వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఉన్న ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది. మెయిన్ బైపాస్ రోడ్డుకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే ఉంది. అలాగే మాదాపట్నం మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి జస్ట్ ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలోనే ఉంది. అంటే రెండు మెయిన్ రోడ్లకి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ ఏరియా. గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, అది ముప్పై మూడు ముప్పై అడుగుల రోడ్డు. ఇది పంచాయతీ ఏరియాకి వస్తుంది ఫ్రెండ్స్. మన సర్పవరం జంక్షన్కి కేవలం ఒక రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. అలాగే బాలాచెరువు జంక్షన్కి వచ్చేసరికి ఒక కిలోమీటర్న్నర సంథింగ్ రెండు కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. ఆ బాగా అందుబాటులో ఉండే ఏరియా ఫ్రెండ్స్ మాదాపట్నం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈ విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నూట ముప్పై మూడు గజాల సైట్ కదా. సైట్ కొనుక్కోవాలంటే అమ్మేస్తున్నారు. ఏ నూట ముప్పై మూడు గజాలు East Facing సైట్లో వెంటనే ఇల్లు కట్టుకోవాలి అనేసి అనుకున్న వాళ్ళు కూడా ఒక కంపెనీ వారు ముందుకొచ్చి వెంటనే ఇల్లు కట్టిస్తాను అనేసి అంటున్నారు. ఆ ఆప్షన్ కూడా ఉన్నది ఫ్రెండ్స్. అలాగే లోన్ సదుపాయం కూడా ఈ సైట్ మీద లోన్ సదుపాయం కూడా ఉంది. లోన్ పెట్టుకుని మీరు సైట్ కొనుక్కోవచ్చు, అలాగే ఇల్లు కట్టుకోవచ్చు. ఇప్పుడు వరకు చూశారు కదా, ఒక లైక్ చేయండి దయచేసి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా ఇప్పుడు కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఒక గజం కాస్ట్ ఈ ఏరియాలో పదహారు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం కాస్ట్ పదహారు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. మరీ పెద్దగా తగ్గే అవకాశం లేదు, ఉన్న రేటే చెప్పే చెప్పడం జరిగింది, దాంట్లో తగ్గుతారు, అది మాత్రం గమనించండి. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే నన్ను సంప్రదించండి. ఎందుకంటే నూట ముప్పై మూడు గజాలు, అది ఫేసింగ్ వచ్చేసరికి ముప్పై, లోతు వచ్చేసరికి నలభై రెండు. వెంటనే వెంటనే మీరు ఇల్లు కట్టుకునే సైట్ కాబట్టి, అలాగే మంచి రెసిడెన్షియల్ ఏరియా, మన కాకినాడ మాదాపట్నం అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా కాబట్టి ఎవరికైనా కంపల్సరీ నచ్చుతుంది. నచ్చే వాళ్ళు మాత్రం మాదాపట్నంలో జీవించాలి, సైట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుని అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you.